General salute सलामी। सम्मान गार्ड बाजू। श्रीमान, तेलंगाना प्रजापालना दिनोत्सव गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। सम्मान गार्ड।
అందరికీ తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం హార్దిక శుభాకాంక్షలు. ఈ తెలంగాణ ఒక విశిష్ట చరిత్ర. ఇండిపెండెన్స్ మొత్తం కంట్రీకి దొరికిన అప్పుడు ఈ కంట్రీకి ఇంటిగ్రేషన్లో మన ఈ భాగంకి కంట్రీలో ఇంటిగ్రేషన్ అప్పుడు జరగలేదు. కానీ తర్వాత 1948లో ఆపరేషన్ పోలో ద్వారా ఈ భాగంకి కలపడం జరిగింది. ఆ తేదీకి గుర్తుపెట్టి ఏ విధంగా ఒక డెమోక్రటిక్ గవర్నమెంట్లో తెలంగాణ వచ్చారు. అప్పుడు ఆంధ్ర, తెలంగాణ అందరు కలిపి ఆంధ్రప్రదేశ్ ఉండేవాళ్ళు. సో ఆ విధంగా ఒక డెమోక్రటిక్ ప్రాసెస్లో మనము ఈ తేదీకి ఎంటర్ అయ్యాము. ఆ డెమోక్రసీ ద్వారానే ఈ రోజు మనకు ఎంత సమృద్ధి, ఎంత డెవలప్మెంట్ కనిపిస్తుంది. సొసైటీలో వచ్చిన మార్పు, సొసైటీలో వచ్చిన ఈక్వాలిటీ అన్ని ఆ డెమోక్రసీ ద్వారానే మనకు వచ్చింది. సో ఈ తేదీ మన రాష్ట్రం గురించి చాలా ఇంపార్టెంట్. మనము గుర్తుపెట్టి ఈ క్యారెక్టర్ మనము ఎప్పుడు కూడా మర్చిపోకండి. ఈ తీసుకురావడానికి ఈ ప్రాసెస్లో చాలా మంది బలిదానం చేశారు. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ వదిలిపెట్టి చాలా స్ట్రగల్ చేశారు. వాళ్ళకి కూడా ఈ రోజు మేము గుర్తుపెట్టున్నాము. వాళ్ళందరికి చేసిన త్యాగం, తపం, బలిదానంతో ఈ రోజు మనకు ఒక పెద్ద రాష్ట్రం వచ్చింది. గౌరవ తెలంగాణ తల్లికి మనము అందరు కలిపి సేవ చేయాలి. ఇదే ఉద్దేశంతో మీ అందరికీ ఒకసారి మళ్ళీ తెలంగాణ ప్రజా పాలన దినోత్సవం హార్దిక శుభాకాంక్షలు. Thank you.